Welcome to my channel. ఈరోజు అమ్మ వంటల రుచిలో వర్షాకాలంలో మాత్రమే దొరికే ఆరోగ్యకరమైన తాటికాయలతో ఒకే పిండితో తాటి ఇడ్లీ అలాగే రొట్టె లాంటి తాటి కేక్ను ఈజీగా పూర్తి కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే మరిన్ని వంటల కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ముందుగా ఫ్రెష్గా ఉండే తాటికాయలను బాగా కడగాలి. మట్టి ఏమీ లేకుండా బాగా వాష్ చేసుకోవాలి. ఇలా పైన గ్రీన్గా ఫ్రెష్గా ఉండే తాటికాయలను మాత్రమే తీసుకోవాలి. తాటికాయలు పడిన తర్వాత 2-3 రోజుల్లోపు యూస్ చేసుకోవాలి. కొంచెం పచ్చిగా ఉండే తాటికాయలు అయితే మాత్రం ఒక 3-4 డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటాయి. నిలవయ్యే కొద్దీ ఇందులోకి పురుగు అనేది వచ్చేస్తుంది కాబట్టి మనం చెట్టు నుండి పడిన తర్వాత 2-3 రోజుల్లోపు యూస్ చేసుకోవడానికి చూసుకోవాలి. తర్వాత దీనిపైన ఉన్నటువంటి తొక్కు మొత్తం తీసేసుకొని ఇలా ఈ టెంకలను వేరు చేసుకోవాలి. ఇక్కడ 3 టెంకలు ఉన్నాయి. కొన్ని కొన్ని చిన్న తాటికాయలకైతే 2 టెంకలు మాత్రమే ఉంటాయి. దీనిని చేత్తో బాగా మర్దన చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పేసం అనేది బాగా వస్తుంది. ఇలా 2 టెంకలను కలిపి కొట్టడం వల్ల పేసం అనేది ఈజీగా వస్తుంది. ఈ విధంగా అన్నీ కూడా మర్దన చేసుకుని తీసుకున్న తర్వాత క్యారెట్ తురుముకునే గ్రేటర్తో ఈ విధంగా తాటిపేసం తీసుకోవాలి. ఇలా గ్రేటర్తో తీసుకోవడం వల్ల పీచు అనేది రాకుండా ఉంటుంది. ఒకవేళ పీచు వచ్చినట్లయితే మీరు నెట్ క్లాత్లోకి ఈ పేసం వేసుకుని పిండినట్లయితే పీచు అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా తాటిపేసం మొత్తం తీసుకోవాలి. దీనిని ఫ్రిడ్జ్లో ఒక 2-3 డేస్ వరకు కూడా డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకుని కూడా వాడుకోవచ్చు. ఫ్రెష్గా వాడుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినదైతే కొంచెం టేస్ట్ అనేది మారుతుంది. ఈ విధంగా తాటిపేసం మొత్తం తీసుకోవాలి. ఇప్పుడు దీనిని మెజరింగ్ కప్పుతో కొలుచుకుందాం. ఇలా మెజరింగ్ కప్పుతో కప్పు నిండా 2 కప్పుల వరకు తయారు చేసుకున్నటువంటి తాటిపేసం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే తాటిపేసం తీసుకున్నామో అదే కప్పు నిండా బెల్లం పౌడర్ని వేసుకోవాలి. అలాగే బాగా సన్నగా ఉన్నటువంటి ఇడ్లీ రవ్వ 1.5 కప్పు వేసుకోవాలి. బాగా సన్నగా ఉండే ఇడ్లీ రవ్వను మాత్రమే తీసుకోండి. నేను ఇక్కడ బిగ్ బాస్కెట్లో తీసుకున్నాను. మీరు లావుగా ఉండే రవ్వ తీసుకున్నట్లయితే తడి పొడిగా వాటర్ని వేసుకుని కలుపుకున్న తర్వాత అరగంట నుండి గంట వరకు నానబెట్టుకోవాలి. లేదంటే సరిగ్గా ఉడకదు. అలాగే తురుముకున్నటువంటి పచ్చి కొబ్బరి తురుము 3/4 కప్పు వేసుకొని ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్లుగా బెల్లం ఇందులో బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. చేత్తోనైనా కలుపుకోవచ్చు, లేదా మీరు గరిటెతో కూడా కలుపుకోవచ్చు. చేత్తో కలుపుకున్నట్లయితేనే బెల్లం అనేది బాగా కలుస్తుంది. తర్వాత ఇడ్లీ గిన్నెకు నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనం కలిపి పెట్టుకున్నటువంటి ఈ పిండిని కొద్ది కొద్దిగా ఇందులో పెట్టుకోండి. ఇందులో వాటర్ ఏమీ వేయనవసరం లేదు. మీరు కావాలనుకుంటే 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసి కలుపుకొని కూడా ఇడ్లీలు తయారు చేసుకోవచ్చు. తర్వాత ఇడ్లీ పాత్రలో 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకుని ఈ ఇడ్లీ గిన్నెను పెట్టుకుని మూత పెట్టుకొని ఇది బాయిల్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది బాయిల్ వచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని 25 to 30 minutes వరకు స్టీమ్ చేసుకోవాలి. ఇలా చేత్తో టచ్ చేసి చూసినట్లయితే పిండి అంటుకోవటం లేదు కదా, ఇది రెడీ అయ్యింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత మాత్రమే బయటికి తీసుకోండి. ఇది తయారు చేసిన వెంటనే కాకుండా నెక్స్ట్ డే తిన్నట్లయితే ఇది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడివేడిగా తిన్నట్లయితే కొంచెం ఒగరుగా కండ్రగా ఉంటుంది. తాటి ఇడ్లీ కానీ తాటి రొట్టె తాటికాయతో ఏది చేసినా కూడా నెక్స్ట్ డే తిన్నట్లయితేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం ఇదే పిండితో రొట్టె కూడా తయారు చేసుకుందాం. ఇలా ఒక లోతుగా ఉండే గిన్నెకు నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుని మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి ఈ తాటికాయ బ్యాటర్ను ఇందులో వేసుకోవాలి. మరీ పై వరకు వేయకుండా సగం వరకు మాత్రమే వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తరువాత కొంచెం దలసరిగా ఉండే కుక్కర్లో కానీ లేదా కడాయిలో కానీ ఇలా స్టీల్ స్టాండ్ అని పెట్టుకొని ఇందులో ఈ బౌల్ని పెట్టుకుని కుక్కర్కి విజిల్ కానీ రబ్బర్ కానీ లేకుండా తీసేసుకుని ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఇంచుమించు 30 నుంచి 45 నిమిషంల వరకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ బేక్ చేసుకోవాలి. ఇది ఒక 4-5 డేస్ వరకు కూడా పాడవకుండా ఉంటుంది. మనం కేక్ ఎలా అయితే తయారు చేస్తామో అదే విధంగా దీనిని తయారు చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వంట సోడా వేయకపోయినా కూడా చూస్తున్నారు కదా, చాలా స్పాంజీగా కేక్ అనేది వచ్చింది. దీనిని వేడివేడిగా కాకుండా నెక్స్ట్ డే తినండి, చాలా బాగుంటుంది. ఇలా ఒకే పిండితో తాటి ఇడ్లీ, తాటి కేక్ తయారు చేసుకున్నట్లయితే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. సీజనల్ ఫ్రూట్స్ కానీ సీజనల్ వెజిటబుల్స్ కానీ తప్పనిసరిగా తినడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy recipes కోసం అమ్మ వంటల రుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you for watching my video.